వెనుకబడిన దేశాల్లో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన లాంగ్ మార్చ్ నిర్వహించి చైనాలో విప్లవ విజయవంతానికి నాయకత్వం వహించిన కామ్రేడ్ మావో వర్ధంతి నేడు. అనేక వెనుకబడిన దేశాలకి ఒక ఆశాజ్యోతిగా తన యొక్క పందాన్ని కమ్యూనిస్ట్ పార్టీలకి అందించాడు. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయడంలో భాగంగా పీడిత తాడిత ప్రజలందరూ ఐక్యమై సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమించి కష్టించేవాడికే ఫలితం దక్కాలని, కష్టానికి తగ్గ శ్రమకు తగ్గ ఫలితం అందరికీ అందాలని చెప్పి కోరుకునే కమ్యూనిస్ట్ పార్టీని ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలకి ప్రభావితం చేయగలిగిన సిద్ధాంతం కామ్రేడ్ లెనిన్, మావో, స్టాలిన్ తర్వాత మావో సిద్ధాంతం ప్రభావాన్ని కలిగించింది. ఆ ప్రభావం వెలుగులో మన దేశంలో మన పరిస్థితులు తగ్గట్టు మావో ఆలోచన విధానంలో ఉన్న స్ఫూర్తిని తీసుకొని మన విప్లవ విజయవంతానికి కృషి చేద్దాం.